Saint George International School C B S E with I I T, NEET Foundation, A C campus, pre-K G to class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
పాట కోసమే బతుకుతున్నాడు, పాటనే తన జీవితం అనుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో గొంగడేసుకొని గజ్జె కట్టి ఊరూరా తిరిగి తెలంగాణ ప్రజలను మేలుకొల్పాడు ఆయన పాటతో. ప్రస్తుతం రెండు కిడ్నీలు ఫెయిల్ అయి బతుకును చాలా కష్టంగా సాగిస్తున్నాడు. తన మెడిసిన్లకు కూడా డబ్బు లేక ఆర్థికంగా చితికిపోయి దాతల కోసం ఎదురు చూస్తున్నాడు. నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. పాటే ఆయన ఊపిరి, పాటే ఆయన శ్వాస. పాట కోసమే బతికాడు, పాట కోసమే బతుకుతున్నాడు, పాటనే తన జీవితం అనుకున్నాడు. చిన్ననాటి నుండి ఈ పాటల మీద ఇంట్రెస్ట్ పెట్టుకున్నటువంటి ఆయన ఆ పాటను ఎప్పుడు కూడా పక్కన పెట్టలేదు. ఆ పాటతోనే బతకడం జరిగింది. ఎంతో మంది నాయకులు అటు చిన్న స్థానిక సంస్థల ఎన్నికల నుండి మొదలుకొని అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల వరకు ఉన్నటువంటి నాయకులందరి గెలుపులోనూ తన పాటతోని వారి గెలుపులో ప్రముఖ పాత్ర పోషించాడు ఆయన. తెలంగాణ ఉద్యమంలో గొంగడేసుకొని గజ్జె కట్టి ఊరూరా తిరిగి తెలంగాణ ప్రజలను మేలుకొల్పాడు ఆయన పాటతో. ఆయన పేరే సమ్మయ్య. సమ్మన్న అని ముద్దుగా అందరూ పిలుస్తూ ఉంటారు. ఆయన ట్రూప్ ద్వారా తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధామ్ నిర్వహించి తెలంగాణ ఉద్యమం రావడంలో ఎంతో మందిలో పాటు ఆయన కూడా ఒక పాత్ర పోషించారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రెండు కిడ్నీలు ఫెయిల్ అయి బతుకును చాలా కష్టంగా సాగిస్తున్నాడు. రెండు కిడ్నీలు ఫెయిల్ అవడంతో ఏడాది కాలంగా తన మెడిసిన్లకు కూడా డబ్బు లేక ఆర్థికంగా చితికిపోయి దాతల కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రస్తుతం కరీంనగర్లోని శివనగర్ అనే ప్రాంతంలో ఒక ఇంట్లో రెండుకుంటూ జీవితాన్ని చాలా దుర్భరంగా గడుపుతున్న సందర్భం నెలకొంది ఆయన. ఒకనొక సందర్భంలో ఎంతో మంది నాయకుల నాయకుల గెలుపులో, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఎంతో మందికి తన గలంతో పాటతో పాత్ర పోషించిన ఆయన ప్రస్తుతం ఒక చిన్న ఇంట్లో తలదాచుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏడాది కాలంగా ఆయన ఈ వ్యాధితో బాధపడుతూ చిన్న ఇదే చిన్న ఇంట్లో, మీరు ఇల్లు కూడా చూసుకోవచ్చు, ఇల్లు అంతా కూడా చూసుకోవచ్చు, ఈ చిన్న ఇంట్లో తలదాచుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది సమ్మన్న.
దాతల కోసం ఎదురు చూస్తున్నాడు. ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి సహాయం చేయకపోతారా? నేను ఎంతో మందికి పాట పాడాను, ఎంతో మంది కోసం గజ్జ కట్టుకొని దునికాను, ఎన్నో ధూమ్ధాం కార్యక్రమంలో పాల్గొన్నాను, నేను ఇలా కష్టం ఉందంటే ఎవరైనా ఒకరు ముందు రాకపోతారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఆ మంచం పైనే కూర్చొని ఉన్నాడు సమ్మయ్య. ఒకసారి మాట్లాడదాం, తన ఉద్యమ ప్రస్థానం ఏంటిది, తన పాట యొక్క పరిస్థితి ఏంటిది, ఎప్పటి నుంచి పాటలంటే ఇష్టము, ఎంతకాలంగా ఈ వ్యాధితో ఇబ్బంది పడుతున్నాడు, ఇప్పటికి ఎంత ఖర్చు అయింది, తన ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి అన్ని విషయాలు కూడా మనం సమ్మన్నతో మాట్లాడదాం. ఇదే మంచం పైన కూర్చొని దాతల కోసం ఎదురు చూస్తున్నాడు. నన్ను ఎవరో ఒకరు కాపాడకపోతారా, నన్ను ఎవరో ఒకరు ఆ రక్షించబోతారా, నేను ఎంతో మందికి గెలుపులో కృషి చేసినా, ఎంతో మందికి పాటలు పాడినా, గజ్జగట్టి దునికినా వాళ్ళు ఎవరు రాకపోతారా అని చెప్పేసి మంచం మీద ఎదురు చూస్తున్నాడు. ఒకసారి మాట్లాడదాం సమ్మన్నతోని. నమస్తే సమ్మన్న.
నమస్కారం అండి, సుమన్ టీవీ గారికి వందనాలు.
ఫస్ట్ ఏ ఊరు, ఎక్కడ మీది?
మాది కాల్వ శ్రీరాంపూర్, పెద్దపల్లి జిల్లా అండి. నా పేరు తాండ్ర సమ్మయ్య అని. నేను చిన్నప్పటి నుండే పాటలు పాడతా సార్. రెండో తరగతి నుండే పాటలు పాడతా. అప్పట్లో ఆ రోజుల్లో ఉండే నేను వీలు వేస్తే గోలుకొండ ఎగిరి పడుతుంది, సువ్వి సువ్వి సువ్వాలమ్మ, అప్పటి నుండి పాటలు అంటే నాకు చాలా ఇష్టం సార్. నేను అప్పటి నుండే పాటలు పాడతా. మాకు మా కాళేశ్వరంపూర్లో మహాతీ కాలనీలో ఏమైనా ట్రూప్ కూడా ఉంది సార్, దాంట్లో నేను ఒక సభ్యుడిని. అక్షర ఉజ్వల ప్రోగ్రాంలు, సార నిషేధం ప్రోగ్రాంలు, స్కూల్ డేలు, ఫేర్వెల్ డేలు ఎన్నో ప్రోగ్రాంలు చేసినాం సార్. రాజకీయంగా ఎమ్మెల్యే, సర్పంచ్, జెడ్పీటీసీ ఓట్లలో వస్తా పాల్గొని ఎంతో పాటలు పాడినా సార్. తెలంగాణ ఉద్యమాల పుస్త ధూమ్ధాంలో పాల్గొన్నాం. వాడవాడ ఊరు తిరిగి కొన్ని రోజులు కొన్ని ఒకప్పుడు మాకు సరిగ్గా టైంకు నీళ్ళు లేకున్నా తిండి లేకున్నా వస్తా రాజకీయ పాటలు రాజకీయాలతో తిరుగుకుంటే పాటలు పాడినాం. నా పరిస్థితి
అంటే ఇప్పటి వరకు ఎవరెవరు నాయకుల పాట పాడారు మీరు గుర్తుందా మీకు? ఎంత పెద్ద పెద్ద నాయకులు పాటలు పాడారు?
అవునండి. మా ఊళ్ళే చింతకుంట విజయరామారావు టీడీపీ ఉన్నప్పుడు ఆయనకు వాడినామండి. అంతకుముందు జీవన్ రెడ్డి వాడినామండి. మాజీ ఎమ్మెల్యే గారు బ్రిజాజమల్లు సార్ ఉన్నప్పుడు గీట ముకుందరెడ్డి మా పెద్దపల్లి, గుజ్జు రామకృష్ణారెడ్డి, ఇలా ప్రచారంలో పాటలు పాడినామండి.
ఓకే.
ఇక అట్లా కానీ
తెలంగాణ ఉద్యమంలో ఎవరు పిలిచి మిమ్మల్ని, ఎప్పుడు ఎక్కడ ఎక్కడెక్కడ పాటలు పాడారు, ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
తెలంగాణ ఉద్యమంలో అంటే ఇక ఖచ్చితంగా వాళ్ళ విషయం కానీ మీలాంటి వాళ్ళు రమ్మంటే కూడా ఈ కరీంనగర్లో కొన్ని చోట్ల వంట వార్పు రాస్తారు కాను బందను అంటే తెలంగాణ వచ్చి దోతి కట్టుకొని ఎగురుకుంటూ మా ట్రూప్తో పాటు మేము పాటలు పాడేయండి.
మరి సంపాదించుకున్నది ఏం లేదు, పాటలు పాడుకుంటూ పోడే తెలంగాణ
సంపాదించి అంటే అవి సంపాదించి పెద్దగా వెనకేసినాయి పెద్దగా ఏను అని.
అంటే మీ- మీలాగా చాలా మంది కళాకారులు కూడా వెనకేసుకుంది ఏమి ఉండదు, ఎవరో ఒకరు ఉంటారు కమర్షియల్, కానీ చాలా మంది కూడా ఇట్లాంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు కూడా.
పుట్టమందమే సార్, అప్పుడు పుట్టమందం తప్ప ఖచ్చితంగా వాటిని వెనకేసినాయి పెద్దగా ఏం లేవండి. ఆ అప్పుడు మందం ఇక ఈ రోజు ప్రోగ్రామ్ పోతే ఆ, ఐదు వందలు అవ్వచ్చు, వెయ్యి అవ్వచ్చు, అట్లా తప్ప ఖచ్చితంగా ఇక మాకు ట్యూబ్ ఉంటుంది అంటే కొంచెం ట్యూబ్ విజువల్గా ఇచ్చేస్తారు, అవి మేము మనిషి కొన్ని తీసుకుని జరుగుతుంది. అది విషయం అండి.
ఓకే, మీకు ఎప్పుడు ఈ- మీకు ఈ కిడ్నీలు ఫెయిల్ అని చెప్పేసి మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
కిడ్నీలు నాకు నేను మందులు వాడుతున్నా సార్. అయితే ఇక్కడ నేను కర్మార్లో ఉంటా కాబట్టి కర్మార్లో ఒక నేను పోతుండగా ఆ అది షుగర్ వ్యాధికి ప్రీ మందులు, షుగర్ వ్యాధికి ప్రీ ట్రీట్మెంట్ అని రాసిన సార్. అరే షుగర్ వ్యాధి షుగర్ అంటారు, షుగర్ ఉందా టెస్ట్ చేసుకున్నాను పోయినా సార్. పోయి చూసుకుంటే వాళ్ళు షుగర్ ఇట్లా ఏలిపోయి తీసుకొని తీసుకున్నారు. నువ్వు సాయంత్రం ఆ, వచ్చి రిపోర్ట్ తీసుకో బాబు అని చెప్పిండు. నేను సాయంత్రం రిపోర్ట్ వరకు అమ్మ నువ్వు ఇక్కడ షుగర్ ఉంది తెలుసా? నాకు తెలియదు సార్. షుగర్ ఉంది నీకు మస్తుంది, నువ్వు ఈ మందులు వాడని పదకొండు వందల రూపాయల మందులు రాసిచ్చండి. ఆ మందులు పట్టుకొని పోయి వాడుతున్నా. రెండు రోజులు వాడే వరకు నాకు ఆ, ఇక బోలు వేసుకున్నాక ఇదంతా సెటిల్ పోస్తాయండి. ఇక అట్లా కానీ బాగా ఇట్లా అయిపోయి చిలిమిడపోయినండి. చిలిమిడపోతే నీకు షుగర్ కన్ఫామ్ అయి ఫామ్ అయింది ఓకే, వాళ్ళు నీకు డోస్ పెద్ద ఇచ్చిండ్రు, ఇక ఇవి పక్క పెట్టి వేరే డోసు అనుకుని ఓ గ్లూకోజ్ పెట్టి మాట్లాడి చేసి వాళ్ళు అంతలే నాకు ఆ, వేరే గ్లూకోజ్ పెట్టి ఇచ్చేసారు. దాన్ని బట్టి చూసి నేను ఆ మందులు వాడుతున్నా. ఆ ప- ఆ మందులు షుగర్కు బీపీ వాడుతున్నా. పొద్దుగల పోయి టెస్ట్ ఇస్తున్నా, సాయంత్రం పోయి నేను ఆ, రిపోర్ట్ పోతున్నా. రిపోర్ట్ పోయే వరకు ఓసారి ఏమైందంటే నవంబర్లో నవంబరు ఇరవై ఎనిమిది తారీఖు ఆ, నీకు బాగుంది బీపీ బాగున్నది, అట్లా కానీ కిడ్నీ క్లియర్స్ బాగున్నది, నీకు మోస రావాలి, నువ్వు నడుపుతూ వచ్చినావా గిట్ట ఉన్నది, నువ్వు పడుకో, నీ ఏం ఎవరు రాలేదా అన్నారు. అయ్యో రాలేదు మేడం అంటే నువ్వు రేపు పొద్దుగాల ఏమి తీసుకుని రావాలి అని చెప్పిండు. అబ్బా నాకు సరే అనుకుని పోయినా, మందులు ఇచ్చిర్రు. పొద్దుగాల తొమ్మిది గంటల వరకే అక్షయ హాస్పిటల్ వెళ్ళాడు, అక్షయ కిడ్నీ స్పెషలిస్ట్ గారు. పోతే ఆ సార్ అప్పుడు నవంబర్ ముప్పై తారీఖు ఆదివారం అయింది. ఈ ఆరు దాకా ఉంచుకున్నాను, నీకు సుమారు అన్నా ట్రీట్మెంట్ ఇస్తాం కూర్చో అని చెప్పిండండి. కూ ఆ రోజు సార్ వచ్చి చూసిపోయినాక మళ్ళా కంపౌండర్ సార్ వచ్చిండు. వచ్చి నాకు చెకప్ వేస్తే రెండు వందల ఇరవై బీపీ ఉంది. రెండు వందల ఇరవై బీపీ ఉన్నదా అని సార్కి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే సార్ ఇమ్మీడియట్లా తాండ్ర సమ్మైన పేషెంట్ను డయాలసిస్ పంపు అనులే. డయాలసిస్ అనులే, మరి నాకేం తెలుసు అండి, డయాలసిస్ చేయమంటే ఆ చేయండి సార్, నాకు ఆరోగ్యం మంచిగా ఉంటే మంచిదేనా, మీరు ఇంతమంది తేమంది ఈ మందు వేసుకుంటే మాకేం తెలుసుంటుంది, మీరు ఇస్తేది వాడతాం అని చెప్పి ఏమో డయాలసిస్ అయింది సార్. అప్పటి నుండి నాకు వారానికి రెండు సార్లు మూడు సార్లు నడుస్తుంది. అట్లా కానీ మేము పెద్ద ఉన్నోళ్ళం కాదు సారు, ఈ ప్రైవేట్ హాస్పిటల్ పెద్దగా ఉండలేము సారు మాకు అంటే నిమ్స్ పోతారా, నిమ్స్లో ట్రీట్మెంట్ బాగుంటుంది అని ఆ సారు నిమ్స్ పంపించినండి. నిమ్స్లో పోతే నిమ్స్ వస్తే చాలా మంచిగా మంచి ట్రీట్మెంట్ మంచిగా ఉంది. ఇక ఆడ రెండు వారాలు ఒక వారం రోజులు ఉంచుకున్నారు నన్ను. ఉంచుకొని ఆ ట్రీట్మెంట్ ఇచ్చారు, మందులు ఇచ్చి పంపించారు. ఈ వారానికి ఒకసారి రెండు వారాలకు ఒకసారి పోవాలి సార్. ఇది కిడ్నీ విషయంలో, ఈ డయాలసిస్ విషయంలో వాళ్ళు డొనేషన్ చేసే వాళ్ళు ఉంటారట, అది అప్లై చేసుకున్నా సార్. అది కొంటే వెయ్యాలి, బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి, మూత్ర టెస్ట్, ఇది ఇక్కడ స్కానింగ్ చేస్తారట. ఈ వారానికి ఒకసారి రెండు వారాలకు ఒకసారి పోవడం రావడం జరుగుతుంది సార్. ఇక ఇప్పుడు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది సార్. అడ్మిట్ ఉన్నప్పుడే ఆరోగ్యశ్రీ అట, అడ్మిట్ అయినప్పుడు ఆరోగ్యశ్రీ అట. నేను ఆరు నెలల నుండి ఏం పని పాట లేదు, ఇవి ఉన్నాయి అప్పుడప్పుడు దాచుకునే అవి మొత్తం హాస్పిటల్కు ఈ మందులకే అయిపోతున్నాయి సార్.
మరి ఎవరైనా కలిసి నా నాయకులను మీరు ఇంతమంది పాట పాడారు, మీరు కొంతమంది తెలిసే ఉంటుంది నాయకులకు మీ పేరు మీ పాట మీ అంతా కూడా కలిసిర్రా మరి ఏమన్నారు కలిసి?
అదే సార్ నేను అవును అవును సార్, అవును సార్. అయితే కొన్ని కొన్ని రాజకీయ నాయకుల నెలకు పోదాని బయలుదేరిన సార్. ఎట్లా పోవాలి, ఏ విధంగా పోవాలి అని ఆలోచిస్తున్నా. ఆలోచించడంలో మా ఫ్రెండ్ ఒక ఆయన నుండి సుమన్ టీవీకి ఫోన్ చేసుకొని చెప్పుకో, మరి వాళ్ళు సుమన్ టీవీ వాళ్ళు యాడ్ చేస్తే నువ్వు చెప్పుకోని వాళ్ళు కూడా వాళ్ళు చూస్తారు, ఇప్పుడు నువ్వు చెప్పుకుంటే వినపోవచ్చు, టీవీలో చూసి కొంచెం దాతలు ముందుకు వస్తారు కావచ్చు అన్నవలే నాకు ఆలోచన వచ్చి సుమన్ టీవీ వారికి ఫోన్ చేసిన అండి. ఇక ఇప్పుడు ఈ విషయం విన్న వాళ్ళు దాతలు ఎవరైనా ముందుకు వచ్చి నాకు ఆర్థిక సాయంగా ఆదుకుంటారని మీ అందరికీ దండాలు చెప్తున్నా అండి.
అంటే కుటుంబ నేపథ్యం ఏంటి మీది?
నేను కొబ్బరి బొండలు అమ్ముతా సార్.
కొబ్బరి మండలం.
నేను కొబ్బరి బొండలు అమ్ముతా. ఈ పాటలు అండి, ఈ ప్రోగ్రాం ఉంటే ప్రోగ్రాం నమ్ముకోవడం, కొబ్బరి బొండల నమ్ముకోవడం సార్. అది విషయం సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు కొడుకు బిడ్డ అండి.
వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినా?
ఆ బిడ్డకు పెళ్ళి అయింది, కొడుకు నాలుగానే కొబ్బరి బొండలు అమ్ముతాడు సార్.
కొడుకు ఇలా ఉంటారా?
ఈ ఆర్స ఆర్మీ పోదామని ఎంతో ప్రయత్నం చేసిండు, ఓ ఎత్తు మార్కుల వల్ల కొంచెం ఆగిపోయింది సార్.
ఓకే. ఓకే.
ప్రస్తుతానికి ఇక్కడ రెంట్ తీసుకొని ఉంటున్నా సార్.
ఓకే. ఇక్కడ ఇదే ఈ ఇంట్లో తలదాచుకుంటున్నారు మీరు, ఎలాంటి డబ్బులు లేక ఇక్కడ ఉండలేక.
అవును సార్, అవును సార్. ఇక కొందరు నాకున్న ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి చూసిన కష్టం వాళ్ళు వాళ్ళు కొందరు రెండు వేల సహాయం అట్లా అలా ఏమైనా చూసి ఆ కళాకారులు చేసిందండి.
మీ కళాకారులు తెలిసిందే మరి వాళ్ళకన్నా
కళాకారులు తెస్తే ఇక వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి చూస్తారు, చూసి ఇంత ఫ్రూట్స్ అవి ఇచ్చి వాళ్ళు ఏమన్నా ఖర్చుకి ఏమైనా ఉన్నాయా నీకు రెండు లీటర్లు వెళ్తుంది అనుకుని ఓళ్ళు రెండు వేలు ఇచ్చిందండి.
వాళ్ళు ఏమైనా సాయం చేస్తున్నారా కొంతమంది?
ఓళ్ళు వెయ్యి ఇట్లా ఇక వాళ్ళు మీ అందరి పెద్ద ఉన్నారు కాబట్టి ఎవరైనా వచ్చి చూసిపోయే వాళ్ళు వెయ్యి రెండు వేలు సహాయపడ్డారండి.
ఓకే.
ఇక వాటి వల్లనే నాకు రూమ్ రెంట్ వెళ్తుంది. అండి.
సో అంటే మీరు ఎట్లాంటి పాటలు పాడేటోళ్ళు అప్పుడు? జానపద గేయాలతో పాటు ఇంకా వేరే ఏమైనా పాడేటోళ్ళ ఎట్లా?
ఇక చిన్నప్పటి నుంచి సినిమా పాటలు, జానపదాలు, దేశభక్తి గేయాలు అలాంటివి పాడుకుంటూ ఉండేది సార్.
ఓకే. ఒక పాట పాడతారా మరి?
పాడతాను సార్,
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది కాబట్టి ఒక దేశభక్తి పాట పాడతారా?
పాడతాను సార్.
ఓకే.
జయవందనం నీకు ప్రియ భారతి, అందుకొనవమ్మ మా హృదయ ప్రియ హారతి. జయవందనం నీకు ప్రియ భారతి, అందుకొనవమ్మ మా హృదయ ప్రియ హారతి. మతములెన్ని ఉన్నా మనమంతా ఒక్కటని, జాతులెన్ని ఉన్నా మన జాతి ఒక్కటని, కుళ్ళు కుట్రల నుంచి దేశాన్ని రక్షించి, కుళ్ళు కుట్రల నుంచి దేశాన్ని రక్షించి, వందే మాతరం అంటూ అందే కట్టాడన. జయవందనం నీకు జయ భారతి, అందుకొనవమ్మ మా హృదయ ప్రియ భారతి. ఇది సార్.
ఈ తెలంగాణ ఉద్యమంలో ఎట్లాంటి పాటలు పాడారు? చిన్నప్పటి నుండి ఎట్లాంటి పాటలు, ఫోక్ సాంగ్స్, ఎట్లాంటి జానపదాలు పాడారు? తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పాటలు పాడారు ఒకసారి?
ఫోక్ సాంగ్ లో మరదలా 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 మంచి మాటున్నదంటివే మేన మరదలా, మరదలా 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 మంచి మాటున్నదంటివే మేన మరదలా, చాటున్నదంటివే మల్లె తోటున్నదంటివే, చాటున్నదంటివే మల్లె తోటున్నదంటివే, తోటకాడికి వస్తే తొందరేమిటంటివే మరదలా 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 మంచి మాటున్నదంటివే మేన మరదలా, మరదలా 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 మంచి మాటున్నదంటివే మేన మరదలా. ఉద్యమంలో పాట. అమ్మా చూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, నా గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ. అమ్మా చూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, నా గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ. అది అదిగో అడుతుడు బయలెల్లినాదో ఆదిలాబాదు కచ్చి అడిగేసినాదో, జిల్లా జిల్లాలన్నీ కల్లారా చూసి, పల్లెల్లో మొలిసిన పల్లెల్లో చూసి, అమ్మల్ని బిడ్డల్ని ఆదుకోలేక గోదారమ్మ వలవల ఏడ్చి వరదల ఎంతో గోదారమ్మ. ఆదిలాబాదు జిల్లా అగ్గైలేసింది, కరీంనగర్ జిల్లా కత్తయి మెరిసింది, ఖమ్మం వరంగల్లు కట్టుగా నిలిచింది, నల్లగొండ తెలంగాణ జెండెత్తగా తెలంగాణ ప్రజల తెగువ చూపమంది గోదారమ్మ, పార కిరీటాలై పోరు జయ్యమంది గోదారమ్మ. అమ్మా చూడమ్మ ఇటండి ఈ ఉద్యమం పాట. అది జానపదం. ఇక దేశభక్తి ఏం పాడండి. చిన్నప్పుడు సినిమా పాటలు బాగా పాడేది సార్.
ఓకే, కేసీఆర్ తో నువ్వు పాల్గొన్నారా ఉద్యమంలో? ఆయన ఆయన ఉన్నటువంటి స్టేజ్ మీద ఎక్కడ పాడడం, దొరకడం?
వాళ్ళలోనే ఆయన వేరే ఎమ్మెల్యే అండి, గంగుల కమలాకర్ సారు వాళ్ళు, ఇంకా జగిత్యాల ఇక రాజకీయ నాయకుల పేరు పెద్ద గుర్తులేదని ఇక మీలాంటి వాళ్ళు వేరే వేరే కళాకారులు పిలిస్తే పోయేది అన్నట్టు.
ఓకే. ఓకే.
పోయి ఆ పాట పాడి స్టేజ్కి వచ్చేది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసే వాళ్ళు వచ్చిన అవన్నీ అండి.
ఓకే.
అట్లా బీజేపీ సంకల్ప యాత్ర అప్పుడు ఎన్నో ప్రోగ్రాం, సార నిషేధం, అక్షరుజల ప్రోగ్రాం, చిన్నప్పటి నుండి అక్షరుజల ప్రోగ్రాం మా ట్రూప్తో పాటు చేసేదండి.
ఓకే. ఓకే.
అక్షరుజల సార నిషేధం, పేరు వాళ్ళ డే, స్కూల్ డే అవునండి.
మరి చాలా మంది కళాకారుల జీవితం కూడా మొత్తం చీకటి అయిపోయింది. చాలా మంది, కొంతమంది ఉండలేమో వెలుగులో వెళ్ళిపోయారు, కానీ చాలా మంది కూడా కళాకారులు ఎవరైతే నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారో, అంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి ఏదైతే బాట ఉందో దానికోసం పనిచేయడము, లేదంటే ఒక దానిలో ఉద్యమంలో పనిచేయడం, అట్లాంటి చాలా మంది కళాకారులు కూడా చీకటిమయం అయిపోయారు. చాలా మంది కూడా మీలాంటి పరిస్థితులు వచ్చి కూడా చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో కూడా కొట్టుమిట్టాడుతున్నారు ఉన్నారు. ఎందుకు ఇట్లా అయిందంటూ కళాకారుల పరిస్థితి మరి?
ఇక ప్రస్తుతానికి సార్ మేము కళను నమ్ముకున్నాం. నాకు కొంచెం వాయిస్ ఉంది, పాట పాడడం జరుగుతుంది అనుకొని మేము కొన్ని పనులు కొనుక్కొచ్చేటప్పుడు నాకు కొబ్బరి ఉండల ఫీల్డ్. ఇప్పుడు సపోజ్ మీరే ఒక ప్రోగ్రాం అంటే పోతాం అన్నట్టు. పోతే మేము ఆడ ఆ ప్రోగ్రాం అయిపోదాకా ఉండాలి, మీరు పెడితే తినాలి, అయిపోయిన తర్వాత ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రోగ్రాం డబ్బులు రేపు వస్తాయి పో, ఇస్తే పో అంటే ఇక మేము కాదనకుండా వస్తాం. ఇక ఇట్లా పరిస్థితులు మిమ్మల్ని ఖచ్చితంగా అడగలేము. అట్లా కొన్ని డబ్బులు మాకు సాలి సాలకుండా తిండి తిప్ప లేకుండా ప్రోగ్రాం ఇచ్చి కూడా ఏ ఇక సాలి అయిపోయిందిరా అని కొందరు పాటలు పాడే వాళ్ళు ఇస్తా తగ్గినరు. మళ్ళా పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు మా కళాకారులకు ఉద్యోగాలని, ఇప్పుడు మా కళాకారులు ఎక్కడెక్కడో ధర్నాలు అక్కడెక్కడెక్కడ అన్నీ చేస్తుండ్రు.
అవును.
ప్రస్తుతానికి పోయిన ప్రభుత్వం ఏం స్పందించకుండా ఎంతో కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. చాలా మంది వేల మందిని ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉన్నాం సార్, ఖాళీగా ఉంటున్నాం.
మరి అప్పుడు మీరు చేయలేదా, ఫైట్ చేయలేదా, మాకు ఎందుకు రాలేదు ఉద్యమాన్ని?
పోయిన సార్ హైదరాబాద్కి ఎన్నోసార్లు పోయినాము. అది ఆ ఇందిరా పార్క్ అనేది ఇంకేదో పార్కులలో పోయి పోయి ధర్నాలు చేసినాం, ముట్టడి చేసినాం, అన్ని చేసినాం. కానీ వాళ్ళు రాజకీయ నాయకులు వచ్చి మేము చేస్తాంలే చూస్తాంలే అని ఎన్నో అంటే సరే వెళ్ళేస్తామండి. ఇక మేము అదే దీని కొద్దీ ఇక దేవుని దయ పెట్టి ఉంటాం సార్.
ఓకే. మరి మీరు ఏం కోరుకుంటారు ఇప్పుడు? మీకు డయాలసిస్ స్టార్ట్ అయిపోయింది, ఈ కంచెలు ఇంకా ఖర్చు బాగుంటది.
అవును సార్.
సో మీరు మీరు ఎవరైతే మీకు పాటలు పాడిరో, ఎవరైతే కళ నమ్ముకున్నారో ఆ కళాకారులు కావచ్చు, మీ అంటే పెద్ద కళాకారులు కావచ్చు, లేదంటే నాయకులు కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు, మీరు ఏం విన్నవించుకుంటారు సుమన్ టీవీ ద్వారా?
సార్ సార్ ఇక మాకు తోచినంత ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు సార్. వాళ్ళు నాకు మా ఓ కళాకారుడు, దూందం కళాకారుడికి కిడ్నీ వ్యాధి వచ్చింది కదా, కొంచెం ఆదుకోవాలని నేను నన్ను ఇంటర్వ్యూ సార్. ప్రస్తుతానికి ఇంకా ఆ రాజకీయ నాయకులే కాకుండా మనసున్న మహారాజులు కూడా ఉంటారు కానీ సార్, అయ్యో నా తోటి సహోదరుడు, నా తోటి కళాకారుడు అనుకుని మా కళాకారులు కానీ చూసే బంధుమిత్రులు కానీ నా వాళ్ళ కృషి వాళ్ళ తోచినంత కొంత సాయం చేయాలని వాళ్ళకు రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాండి.
ఓకే. ఇది మొత్తానికి ఆ సమ్మన్న కళాకారుడు పాటనే నమ్ముకున్నాడు, పాటతోనే జీవించాడు. సో ఆ కళాకారుని ప్రస్తుత పరిస్థితి దినదిన గండంగా మారింది. కిడ్నీలు ఫెయిల్ అవడంతో డయాలసిస్ కారణంగా తన దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి. ప్రస్తుతం వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి ఆ డబ్బులతో రెంట్ కట్టుకొని ఇంత ఈ చిన్న రూమ్లలో తల దాచుకున్న పరిస్థితి ఏర్పడింది. ఎవరైనా తాతలు కావచ్చు ముందుకొచ్చి మీకు ఈ అన్నను, ఈ కళాకారుణ్ణి సహాయం చేయాలనుకుంటే అన్నకు సంబంధించినటువంటి వివరాలు అంటే గూగుల్ పే కావచ్చు, ఫోన్ పే కావచ్చు, అన్ని కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే ఇస్తాము. మీకు దయచేసి ఎంత తోచిన సహాయం అన్నకు అంత డబ్బులు పంపించి ఆ అన్నను ఆదుకుంటారని చెప్పేసి సుమన్ టీవీ తరపున కోరుకుంటున్నాం. అదేవిధంగా కళాకారులు కావచ్చు, చాలా మంది పెద్ద కళాకారులు ఈ అన్న విషయాన్ని కాస్త నాయకుల దగ్గర తీసుకెళ్ళాలి. అదేవిధంగా నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇలాంటి కళాకారుని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. ఎందుకంటే ఇలాంటి కళాకారులు ఎంతో మంది నిస్వార్థంగా అటు తెలంగాణ ఉద్యమం అయితే ఏమి ఎన్నో విషయాలలో ముందుకొచ్చి గ- గ- గొంతెత్తి గలం గజ్జె కట్టి ఆడి పాడిన సందర్భాలు నెలకొన్నాయి. అలాంటి వారు ఈరోజు ఇలా అవుతున్న నేపథ్యంలో బతికించుకొని వీరి సహాయం ఆ, తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళు కళాకారులు, వీరితో ఎంత ఎవరికైనా కూడా పని ఉంటది కాబట్టి. సో మరొకసారి చెప్తున్నాం, అటు నాయకులు కావచ్చు, ఆ, అదేవిధంగా కళాకారులు కావచ్చు, చ- అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే మానవత్వంతో అన్నకు సహాయం చేయాలనుకుంటే కింద అన్నకు సంబంధించిన వివరాలన్నీ కూడా మేము డిస్ప్లే చేస్తాము. ఎంతో కొంత సహాయం చేసి ఈ అన్నను ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.